ఇంటర్మీడియట్ ఫలితాల్లో ప్లస్ టూ జూనియర్ కళాశాల మాచర విద్యార్థినులు తమ ప్రతిభ చూపారు. రామచంద్రపురం, మండపేట నియోజకవర్గాల పరిధిలోని ఐదు కళాశాలలకు గాను మారుమూల గ్రామీణ ప్రాంతమైన కపిలేశ్వరపురం మండలం మాచర కళాశాల విద్యార్థినులు మెరుగైన ఫలితాలు సాధించడం గమనార్హం. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థినులకు ప్రధానోపాధ్యాయుని రమాదేవి, ఇతర ఉపాధ్యాయులు అభినందించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ ఇంటర్మీడియట్ మా కళాశాల ఎంపీసీలో 83%, బైపీసీలో 67% ఉత్తీర్ణత సాధించారని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎంపీసీ గ్రూప్ నందు దంగేటి వైశాలి 812 మార్కులు, బైపీసీ నందు మాకా తులసి దుర్గాభవాని 685 మార్కులు సాధించారన్నారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీ నందు గాడా ద్రాక్షవల్లి 316 మార్కులు సాధించి ప్రతిభ చూపారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాల సాధనకు కారణమైన పీజీటీలు వాడ్రేవు శ్రీనివాస్, ఎన్ వెంకట్, శివశ్రీను, షిరిడి సాయి, ఉదయ్లను హెచ్ఎం అభినందించారు.
ముందుకు రండి. బెడ్మింటన్ రాయిస్తాం మనం. లాస్ట్ ఇయర్ వైశాలి వాళ్ళు రాయలేదు, అలాగే మార్కులు. ఎంసెట్ కూడా మంచి ర్యాంక్ రావాలి. తీసుకోమ్మా వైశాలి. నేను అందరూ తీసుకోవాలి. పవిత్ర దామ్మా, దా దా, పైకి దా, వచ్చి.
దా తల్లి, దాన్ని
ఇలా వచ్చి పైకి వచ్చేదా. దమ్మా దా, పవిత్ర దా, పైకి దా.
మీ ఫ్రెండ్స్ ఇక్కడే ఉన్నారు, దా.
వైశాలి బాక్స్ ఇవ్వమ్మా.
నేను ఎస్ రమాదేవి అండి. మాది ZP high school Machara high school నందు హై స్కూల్ ప్లస్ నందు ఇంటర్ ఫలితాల్లో ఉత్తమ ఫలితాలను సాధించారు. ఇంటర్ ఎంపీసీ నందు 83%, అలాగే బైపీసీ నందు 67%తో ఉత్తీర్ణ సాధించారు. ఇంటర్లో ఎంపీసీ నందు దంగేటి వైశాలికి 812 మార్కులు హైయెస్ట్ వచ్చాయి. అలాగే బైపీసీలోని 685 మార్కులతో మాకా తులసి దుర్గా భవాని ఫస్ట్ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని
ద్రాక్షవల్లి గాఢ.
ద్రాక్షవల్లి 316 మార్కులతో ఫస్ట్ ర్యాంకును సాధించింది. ఈ విధంగా విద్యార్థులందరూ కూడా ఉత్తమ ఫలితాలు సాధించినందుకు మేమందరం కూడా చాలా ఆనందిస్తున్నాం. దీన్ని కృషి చేసినటువంటి పీజీటీలందరికీ కూడా ధన్యవాదాలు.